హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి గోధుమ పిండితో చేసే వాము కారం కాజాలన్నమాట. ఈ కారం కాజాలు అయితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే దీనిలో వాము వేసాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది, డైజెషన్ కూడా మంచిగా అయితే ఆయిల్ ఫుడ్ అని భయపడాల్సిన అవసరం లేదు. సూపర్ టేస్ట్ అయితే ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి ఒక్కసారి. చాలా సింపుల్ స్నాక్స్ రెసిపీ అన్నమాట. అప్పటికప్పుడు స్నాక్గా చేసుకోవాలనుకుంటే చేసుకోండి. చాలా క్రిస్పీగానైతే ఉంటాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చూస్తేనే తెలుస్తుంది కదా. దీనిలోకి పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని తింటే ఎగ్దమ్ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్ ఎట్లా చేయాలో చూపిస్తా. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చు. ముందైతే ఒక 2 కప్పుల దాకా గోధుమ పిండిని అయితే ఒక బౌల్లో వేసుకుంటున్నాను. దీనిలోకి అయితే నేను ఒక పెద్ద స్పూన్ వాము అయితే తీసుకున్నాను. మీకు ఇష్టమైతే ఇంకా కొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు. దీన్ని అయితే నలిపి వేసుకోవాలి, అప్పుడే దాని ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుంది పిండికి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా కారం అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఒక చిన్న స్పూన్ అయితే ఉప్పు వేసుకోండి, సరిపోకపోతే చూసి వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్రను కూడా వేసుకొని కొద్దిగా ఒక 2-3 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేడి చేసి వేసుకోండి. ఈ ఆయిల్ వేయడం వల్లనే మన కారం కాజాలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇట్లా ఆయిల్ వేసుకొని కలుపుకొని ఆ తర్వాత పొడి పొడిగా అయిన తర్వాత దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ దీన్ని అయితే చపాతీ ముద్దలాగానైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండి వచ్చేసి చపాతీ పిండి కంటే కొద్దిగా గట్టిగానైతే కలుపుకోవాలి. అప్పుడే మన కారం కాజాలు అనేవి క్రిస్పీగా వస్తాయి, లేదంటే మెత్తగా ఉండిపోతాయి. సో ఇట్లా మంచిగా కొద్దిగా గట్టిగా చపాతీ పిండి కంటే కలుపుకున్న తర్వాత దీన్ని అయితే కొద్ది కొద్దిగా పిండిని అయితే తీసుకొని మనం దీన్ని అయితే చపాతీ లాగానైతే చపాతీ కర్రతోనైతే స్ప్రెడ్ చేసుకోవాలి. పొడి పిండి వేసుకుంటూ ఆయిల్ అయితే యూజ్ చేయకండి. ఇట్లా పొడి పిండిని వేసుకొని చపాతీ కర్రతో చపాతీ లాగానైతే రోల్ చేసుకోవాలి. అప్పుడే పిండి వల్లనే మనకు క్రిస్పీగా వస్తాయి కారం కాజాలు అనేవి. కొద్దిగా చపాతీ కంటే మందంగానైతే చేసుకోండి. ఆ తర్వాత నైఫ్తో కానీ లేదా ఇలా పిజ్జా కట్టర్ ఉంటే పిజ్జా కట్టర్తో కానీ డైమండ్ షేప్లో కానీ రౌండ్ షేప్లో కానీ ఏ షేప్లోనైనా చేసుకోవచ్చు. నేనైతే డైమండ్ షేప్లోనైతే కట్ చేసుకుంటున్నాను. ఇట్లా కట్ చేసుకొని సపరేట్గా చేసుకొని ఒక ప్లేట్లోనైతే వేసుకోవాలి. అన్నీ అంత పిండి అంతా ఒకటేసారి ఇలా చేసుకొని ఒక్కసారి కాల్చుకోవచ్చు, ఈజీ అయిపోతుంది అప్పుడు పని అనేది. ఇట్లా మంచిగా కట్ చేసుకొని అయితే ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని అయితే కాల్చుకోవాలి, ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అనేది మంచిగా హీట్ చేసుకోవాలి ముందే. ఇట్లా హీట్ అయిన ఆయిల్లోనైతే కొన్ని కొన్ని తీసి వేసుకుంటే మన కారం కాజాలు అనేవి మంచిగా కాలుతాయి. ఇట్లా చూసిర్రా ఎలా పొంగుతున్నాయో అంత క్రిస్పీగా వస్తాయి అన్నమాట కారం కాజాలు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఎర్రగా వచ్చేలాగానైతే కాల్చుకోవాలి వీటిని. ఇట్లా మంచిగా క్రిస్పీగా ఎర్రగా వచ్చిన తర్వాతనైతే తీసుకొని అయితే పక్కకు పెట్టుకోవాలి. అలాగే వీటన్నిటిని కూడా కాల్చుకోవాలి. అంతే, చాలా సింపుల్. మీకు నచ్చితే దీనిపైన మసాలాను కూడా స్ప్రింకిల్ చేసుకొని తినేయచ్చు. ఒకవేళ పిల్లల కోసం చేస్తున్నట్లయితే ఇలాగే పెట్టేయండి, చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి, మస్తు టేస్ట్ అయితే ఉంటాయి. అప్పటికప్పుడు టీలోకి స్నాక్స్గా కానీ లేదంటే పిల్లలు అడిగినప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. ఎంత సింపుల్ చూసారా, చాలా సింపుల్. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు దీనికోసం. ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేస్తారు కదా. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe. Thank you for watching. Bye bye.